హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పటిలాగానే. అండ్ ఈరోజు వీడియో కూడా చాలా మంచి వీడియో, మీకు యూజ్ అయ్యే వీడియోతో వచ్చేసాను. అండ్ వీడియో నచ్చితే చిన్న లైక్, కొత్తగా వచ్చేస్తే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. వీడియో మాత్రం నేను వెంటనే స్టార్ట్ చేసేస్తున్నాను, ఎస్పెషల్లీ అండ్ అబ్బాయిల కోసమే అనమాట. అండ్ మీకు అంటే ఎవరైనా కానీ, అండ్ మీకు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్స్ అయినా కావచ్చు, అన్మ్యారీడ్ అయినా కావచ్చు, అండ్ మీరు ఒక రిలేషన్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా సరే గాయస్ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా మీ లైఫ్లో మీకు ఎంత హెల్ప్ అవుతుందంటే నేను అది మాటల్లో చెప్పలేను అనమాట. సో అండ్ మీ పార్ట్నర్ దృష్టిలో ఎవరైనా కావచ్చు, మీ గర్ల్ ఫ్రెండ్ కావచ్చు, I think me wife కావచ్చు, మీరు హీరో అయ్యే టైం వచ్చేసింది అనమాట. మీకు అనిపిస్తుంటుంది కదా, అసలు నేను అంటే నా పార్ట్నర్కి నేను బెస్ట్ అని అనిపించాలి, సో అసలు ఏం చేయాలనుకుంటూ ఉంటారు. కానీ బట్ మీరు అలా అనుకోవాలి అన్నా, వాళ్ళకి అలా అనిపించాలి అన్నా కూడాను ఇది చాలా ఇంపార్టెంట్ టైం అనమాట. సో అదేంటి అనేది క్లియర్గా చెప్తాను. యాక్చువల్లీ ఏంటంటే నార్మల్గా చాలామంది అంటే పార్ట్నర్కి పీరియడ్స్ టైంలో అసలు వాళ్ళతో మనం ఎలా మాట్లాడాలి, ఎలా మూవ్ అవ్వాలి అనేది చాలామందికి తెలియదు అనమాట. బట్ చాలా సెన్సిటివ్ సిచ్యువేషన్స్లో మీరు ఎలా డీల్ చేస్తున్నారు, వాళ్ళతో ఎలా ఉంటున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే ఇక్కడే మీరు అంటే మీరు ఏంటి అనేది అవతల వాళ్ళకి ఈజీగా తెలిసిపోతూ ఉంటుంది. అండ్ ఫర్దర్గా ఫ్యూచర్లో మీరు ఎలా ఉంటారు అనేది కూడా చాలా వరకు వాళ్ళు గెస్ చేయగలుగుతారు అనమాట. అండ్ ఇంకా ఒక్క మాటలో చెప్పాలి అంటే మీరు హీరో అయ్యే టైం కూడా అక్కడే అనమాట. అండ్ మరి ఏంటి మీరు ఎలా ఉండాలి సిచ్యువేషన్స్లో, అంటే నార్మల్గా మీ పార్ట్నర్స్కి పీరియడ్స్ టైంలో మీరు ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి అనేది నేను కొన్ని హింట్స్ అయితే ఇస్తాను మీకు. డెఫినెట్లీ మీ లైఫ్లో యూజ్ అవుతాయి, యూజ్ చేసుకోండి. ఆ టైంలో మీరు ఎక్కువగా గొడవలు పడమాకండి. I think అంటే చిన్న చిన్న విషయాలు కూడా కొంచెం కోపం తెచ్చేసుకోవటం కానీ అలాంటివి బిహేవ్ చేయొద్దు. అండ్ అంటే నార్మల్ డేస్లో మీరు ఎంత ఇష్టంగా ఉంటారో మీ పార్ట్నర్తో, అలాంటి టైంలో కూడా ఆ ఇష్టాన్ని ఇంకా డబల్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీరు ఎక్కువసేపు ఆ టైంలో వాళ్ళతో 24 అవర్స్ వాళ్ళ పక్కనే కూర్చోండి, వాళ్ళని చూసుకుంటూ ఉండండి అని నేను చెప్పను, కానీ బట్ కొంత టైం అయినా సరే వాళ్ళకి కేటాయించండి ఆ టైంలో. సో అంటే కూర్చోవటం కానీ, కొంచెం మాట్లాడుతూ ఉండటం, వాళ్ళని కొంచెం ఆ మూడ్ ఆఫ్ నుంచి కావచ్చు, లేదంటే ఆ పెయిన్ నుంచి బయటకు తీసుకురావటానికి ఏదైనా కొంచెం ప్రేమగా మాట్లాడటం కావచ్చు, ఏదైనా చిన్న చిన్న జోక్స్ వేయటం కావచ్చు. సో అలా ఉండటానికి ట్రై చేయండి. అండ్ అంటే మీ ఇష్టం ఏదైతే ఉంటుందో అది వాళ్ళకి చూపించడానికి కూడా the best time అని నేను చెప్తాను. సో అలాంటి సిచ్యువేషన్స్లో మీరు వాళ్ళు కొంచెం తోడుగా, కొంచెం హ్యాపీగా చూసుకుంటూ, సో ఎలాంటి ఇరిటేటింగ్గా మాట్లాడకుండా, హార్టింగ్గా చేయకుండా ఉన్నట్లయితే డెఫినెట్లీ వాళ్ళు మిమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. అండ్ మీతో లైఫ్ లీడ్ చేయడానికి రెడీగా ఉంటారు. ఆల్రెడీ వాళ్ళు మీతో లైఫ్ లీడ్ చేస్తున్నారు, మీరు మ్యారీడ్ అయితే డెఫినెట్లీ మిమ్మల్ని నెత్తిన పెట్టుకునే ఛాన్స్ కూడా ఉందన్నమాట. అంటే ఇంకా వాళ్ళ దృష్టిలో మీరు హీరో అయిపోతారు. సెకండ్ పాయింట్ ఏంటి అంటే అదే సిచ్యువేషన్స్లో మీరు అంటే దగ్గరికి తీసుకోవటం కానీ, ఒడిలో పడుకోబెట్టుకోవటం కానీ, లేదా షోల్డర్స్ పైన పడుకోబెట్టడం కానీ అలా చేయటానికి ట్రై చేయండి. కొంచెం ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళకి కొంచెం రిలీఫ్ వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. ఎస్పెషల్లీ అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు చాలా పెయిన్ తీసుకుంటూ ఉంటారు. స్టమక్ పెయిన్ రావచ్చు, నీరసంగా అనిపించవచ్చు, అన్కంఫర్టబుల్గా ఉంటారు, అనీజీగా ఉంటారు, ఎక్కువ మాట్లాడరు, ఎక్కువ తినరు కొంతమంది. ఇంకొంతమంది ఎక్కువగానే తింటారు, బట్ ఇంకొంతమంది ఆ టైంలో ఆ పెయిన్ వల్ల సరిగ్గా తినాలని కూడా అనిపించదు.
బట్ ఆ టైంలో కూడా ఏంటంటే మీరు వాళ్ళకి నచ్చిన ఫుడ్ పెట్టడానికి ట్రై చేయండి. అంటే ఎక్కువగా ఏమంటారు ఆయిల్ ఫుడ్స్ అట్లాంటివి కాకపోయినా కూడా నార్మల్గా వాళ్ళకి ఏ ఫుడ్ అంటే ఇష్టం, కొంతమందికి ఆ క్రేవింగ్స్ ఉంటాయి అన్నమాట అలాంటి సిచ్యువేషన్లో. బట్ వాళ్ళకి ఏమైతే ఇష్టం, ఏం తింటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు అనే దాన్ని తెలుసుకొని వాళ్ళకి నచ్చిన ఫుడ్ చేయండి. కండిషన్స్ పెట్టడం, ఈ ఫుడ్ వద్దు, ఆ ఫుడ్ వద్దు, అది తినొద్దు, ఇది తినొద్దు అని చెప్పకుండా వాళ్ళకి ఏమి ఇష్టమో అది తిన్నివ్వండి, ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. బట్ నేను ఎస్పెషల్లీ ఆయిల్ ఫుడ్స్ కాకుండా చెప్తున్నాను అనమాట. సో అది. అండ్ మీరు మాట్లాడేటప్పుడు కొంచెం పెయిన్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. వాళ్ళ బాధ ఏదైతే ఉంటుందో దాన్ని అర్థం చేసుకుంటే ఆటోమేటిక్గా అసలు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ పార్ట్నర్తో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అనేది మీకు ఈజీగా తెలిసిపోతూ ఉంటుంది. సాఫ్ట్ ఫుడ్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇక దాంతోపాటుగా ఆ టైంలో వాళ్ళ మూడ్ స్వింగ్స్ అనేవి కొన్ని చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళ బాడీలో కొన్ని చేంజెస్ జరుగుతూ ఉంటాయి ఆ టైంలో, కాబట్టి వాళ్ళ మూడ్ స్వింగ్స్ కూడా ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతూ ఉంటాయి. దాన్ని కొంచెం అర్థం చేసుకోండి. కొంచెం మీరు ఆ టైంలోనే ఏంటి ఇదంతా, ఏంటి అలా ఇలా అని చెప్పేసి మీరు కొంచెం చిరాకు పడకుండా అండ్ అలా చేయకుండా కొంచెం దగ్గరికి తీసుకొని నేను ముందు ఏదైతే చెప్పానో ఆ విధంగా ప్రేమగా మాట్లాడటం కావచ్చు. అండ్ వాళ్ళకి అనిపిస్తుంటుంది ఆ టైంలోనే, అంటే మన పెయిన్ వాళ్ళు అర్థం చేసుకొని ఇంత కేర్గా చూసుకుంటున్నారు, ఇంత అఫెక్షన్తో ఉంటున్నారు అనేది ఆ టైంలో గర్ల్స్కి బాగా అర్థమవుతుంది అన్నమాట. మీరు నార్మల్ డేస్లో చూపించే ఇష్టం అనేది వేరుగా ఉంటుంది, పర్టికులర్గా ఈ డేస్లో చూపించే ఇష్టం అనేది వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. అండ్ గాయస్, నేను గ్యారంటీగా చెప్తున్నాను, అండ్ ఏ అమ్మాయి అయితే ఏం ఎక్స్పెక్ట్ చేస్తుందో ఆ టైంలో అవే నేను చెప్తున్నాను అనమాట. సో మీరు కనుక ఇలా ఉండగలిగితే అండ్ మీరు చాలా సూపర్ వాళ్ళ దృష్టిలో నేను చెప్పేస్తున్నాను. అండ్ మిమ్మల్ని చాలా బాగా ట్రీట్ చేస్తారు, మీతో చాలా బాగా ఉంటారు, చాలా కంఫర్ట్గా ఉంటారు అనమాట. అండ్ మీరు ఎంత ఇష్టాన్ని చూపించగలుగుతారో ఆ టైంలో, ఆ తర్వాత వాళ్ళు ఆ డబల్ ఇష్టాన్ని మీ పైన చూపిస్తారు అనమాట. అండ్ ఇది నేను చాలా గ్యారంటీగా చెప్పగలను, ఎందుకంటే నార్మల్ గర్ల్స్ ఎక్స్పెక్టేషన్స్ ఇలాగే ఉంటాయి కాబట్టి నేను ఇవన్నీ చెప్తున్నాను. అలాగే ఇంకా ఆ టైంలో ఎలాగో నేను చెప్పిన విధంగా కొన్ని పెయిన్స్ వస్తూ ఉంటాయి వాళ్ళకి, స్టమక్ పెయిన్ ఆల్మోస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో మీరు ఆ టైంలో కొంచెం అక్కడ ఏదన్నా చల్లగా మసాజ్ చేయడం కానీ, లేదంటే ఐస్ ప్యాక్ లాంటిది ఇవ్వటం కానీ ఇట్లాంటివి కూడా చేస్తూ ఉండండి. కొంచెం వాళ్ళ రిలాక్సేషన్ అనేది జరుగుతుంది అనమాట. ఆ టైంలో కొంచెం పెయిన్ నుంచి బయటికి రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇరిటేటింగ్గా మాట్లాడొద్దు అండ్ మెయిన్గా చెప్తున్నాను, ఆ టైంలో వాళ్ళని బాధ పెట్టే విధంగా కావచ్చు, లేదా వాళ్ళకి కోపం వచ్చే విధంగా కావచ్చు, అలా అస్సలు బిహేవ్ చేయమాకండి. ఎంత వీలైతే అంతవరకు నార్మల్గా కూల్గా మాట్లాడటానికి ట్రై చేయండి. గైస్, ఇదనమాట పీరియడ్స్ టైంలో మీ పార్ట్నర్తో ఎలా ఉండాలనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. అండ్ మీ అందరికీ వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. అండ్ ఎలా ఉంది వీడియో అనేది కామెంట్ చేయండి. అండ్ ఆ తర్వాత అండ్ మీరు ఇది I think కొంతమంది గైస్ ఫాలో అవుతూ ఉంటారు వాళ్ళ పార్ట్నర్తో ఇలానే, నేను చెప్పాల్సిన పనేం లేదు. బట్ కొంతమందికి తెలియదు అనమాట ఆ సిచ్యువేషన్స్లో పార్ట్నర్తో ఎలా ఉండాలి అనేది కొంతమందికి తెలియదు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ వీడియో హెల్ప్ అవుతుంది. మేబీ మీకు తెలియకపోతే ఇప్పుడు తెలుసుకున్న తర్వాతనే మీ పార్ట్నర్తో ఇలా ఉండటానికి ట్రై చేయండి. And thank you so much. And video end చేస్తున్నాను. Take care, bye bye, keep smiling.